రాయదుర్గం నియోజకవర్గంలో వడగళ్ల వర్షానికి నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని ఏపీఐఐసీ మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి డిమాండ్ చేశారు. ఆదివారం ఉదయం నుండి కనేకల్లు, బొమ్మనహాల్ మండలాల్లోని కనేకల్లు క్రాస్, గనిగెర, ఎర్రగుంట, గోనెహాల్ తదితర ప్రాంతాల్లో దెబ్బతిన్న వరి, పత్తి, మొక్కజొన్న పంట పొలాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి రైతులతో పంట నష్టం తీవ్రతను అడిగి తెలుసుకున్నారు. ఎకరాకు నలభై నుంచి యాభై వేల రూపాయలు పంట నష్టం జరిగిందని, పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదని రైతులు ఆయన దృష్టికి తీసుకువచ్చారు. వ్యవసాయ అధికారులు పంట నష్టాన్ని ప్రభుత్వానికి నివేదించాలని, ప్రభుత్వం తక్షణమే రైతులందరికీ పరిహారం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
రైతు నియోజకవర్గంలో వడగళ్ల వాన వలన పత్తి పంట, మొక్కజొన్న, వరి నియోజకవర్గంలో రాయదుర్గ నియోజకవర్గంలో ఎక్కువగా డ్యామేజ్ అయింది. దాదాపు ఇప్పుడు పొద్దున్నే చూస్తున్నాము, మొక్కజొన్న కానీ పత్తి కానీ వరి కానీ చూస్తున్నాము. మొక్కజొన్నతో రాయదుర్గంలో ఎక్కువ పంట డ్యామేజ్ అయింది, మొత్తం కింద పడిపోయింది కాబట్టి ఇక నెల రోజుల్లో పంట కట్ చేసే టైంలో వచ్చింది కాబట్టి ఆ పాల పైన ఉంది కాబట్టి పంట వచ్చినా కూడా పంట వచ్చింది అవకాశం లేదు. దాదాపు ప్రతి రైతు కూడా ఎకరాకి ముప్పై రూపాయలు ఖర్చు పెట్టినాడు ఎకరాకి. ఇప్పుడు పంట వచ్చే ముప్పై నుంచి నలభై బ్యాగులు వచ్చే టైంలో కరెక్ట్గా పోయింది కాబట్టి రైతుకి పెట్టుబడి కూడా రాదు కాబట్టి దాదాపు అందరికి మొత్తం మొక్కజొన్న పంట పూరా దెబ్బతింటే రైతులకి ఏమి మిగలదు. అదేవిధంగా పత్తి పత్తి కూడా చూసినాం కాబట్టి పత్తి కూడా ఏమంటే మంచి ఇంకో నెలకి పూత కాదు, కాయ రెడీగా ఉంది. పగిలే టైంలోన కరెక్ట్గా వచ్చేసి మొత్తం ఆకంతా కట్ అయిపెట్టి మామూలు గొర్రెలు మేసిన కదా అమ్మ దగ్గర ఆకు ఏమి లేకుండా అయిపోయింది కాబట్టి రైతులు అడిగితే అంతా కాయ కూడా పగిలిపోయింది కాబట్టి పత్తి పంట కూడా రాదు కాబట్టి పత్తి పత్తి పంట కూడా దాదాపు ఎకరాకి నలభై వేల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనం ఇక్కడ వరి మాగండిలో ఉన్నాం కాబట్టి చూస్తున్నాం, మొత్తం చెట్టు గద్ద మా మామూలు ఇది నారట్లే కనబడుతుంది కానీ దీనిపైన ఉండే గింజలు అన్నీ మొత్తం కింద రాలిపోయింది, కింద కనబడుతూ ఉంది. దీంట్లో ఓన్లీ ఏముంది, జుట్టు జొల్లు మాత్రం దీన్ని ఉంటుంది, తాలు మాత్రం ఉంది కాబట్టి ఈ తాలు మాత్రం ఉంది కాబట్టి రైతులకి దీంట్లో కూడా పెద్ద నష్టము. ఎందుకంటే దాదాపు వర్షాకాలం రెండు ముంగారులో ఒకటి వస్తే ఇంగారు ఉంటుంది కదా, ముంగారులో వచ్చే వర్షం కంటే ఇంగారులో వచ్చే పంట ఎక్కువ పంట వస్తుంది, మంచి దిగుబడి ఎక్కువ వస్తుంది. దాదాపు ఎకరాకి యాభై బ్యాగుల వరకు, యాభై సంచుల వరకు వచ్చే వస్తుంది కాబట్టి మంచి రైతులకి మంచి గిట్టుబాటు వచ్చే అవకాశం ఉండింది. కానీ లాస్ట్ టైం కూడా పంట బాగానే పండినా కూడా ముంగారు పంటలో రైతుకి లాస్ట్ టైంకి దాదాపు ఎకరాకి ఒక క్వింటాల్కి వెయ్యి రూపాయలు రేటు తగ్గిపోవడం వల్ల రైతులు ఎక్కువ లాభాలు రాలేదు కాబట్టి రైతు ఎంతో ఆశ పెట్టుకుని ఈసారి ఏమో పంట పండుతుంది, మంచి గిట్టుబాటు వస్తుంది, మంచి రేటు వస్తుంది అనే ఉద్దేశంతో మంచి పంట పండుతుంది అనుకుంటే అకాల వర్షాల వల్ల వడగళ్ళ వల్ల మొత్తం పంట దెబ్బతింది. రైతులంతా చాలా ఇబ్బందులు ఉన్నారు. ఎటువంటి పరిస్థితి అంటే మేము రైతులు చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు వన్ ఇయర్ని చూస్తున్నాం, మొత్తం వేరుశనగ ఎక్కడ పంట రాలేదు, అంతా వేరుశనగ ఎక్కడ పంట రాలేదు. రెండవ పంట చూస్తున్నాం మిర్చి, మిర్చి పండినా కూడా ఎక్కడ రేట్ లేదు, మాగాణి వడ్లకి రేట్ లేదు, వేరుశనగ అసలు పండలేదు, మిర్చికి రేట్ లేదు. అదేవిధంగా కా ఇప్పుడు టమాటో ఉంది, వన్ ఇయర్ నుంచి నిన్న ఇరవైకి అంటే ఒక ట్వంటీ ఫోర్ కేజీ బ్యాగ్ ఒక పంపించింటే నూట మూడు రూపాయలు బ్యాగ్, ఎంత ఇరవై నాలుగు కేజీలు ఎంత నూట మూడు రూపాయలు పోయిందంట. మన ఒక రైతు ఎక్కడికి కోలార్ చూపితే ఈ ఆరునూరు బాక్సులు చూపితే నాలుగు నాలుగు వేలు మిగిలిందంట, నాలుగు వేలు రైతు.
కోలార్
కాబట్టి కర్బూజా ఉంది, ఇక్కడే బేలోడ్ దగ్గర ఒక రైతు, చిన్న రైతు ఫార్మర్, దాదాపు ఖర్చు పెట్టి ఆరు లక్షలు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా మేము కూడా చూసింది, మేము ముప్పై లక్షల నుంచి నలభై లక్షలు పంట వస్తుంది అందరూ అనుకుంటే, కానీ ఈ వర్షం వల్ల పడి మొత్తం మూడు లక్షలు కూడా మూడు లక్షలు కూడా దాన్ని పడి మొత్తం అన్ని రకాల రైతులు అంటే అన్ని రైతులు అన్ని రకాల ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి మనం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు ఏమో రైతులకి ఏమో చేస్తాం పెద్ద పెద్ద మాటలు హామీలు ఇస్తున్నారు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, పంట నష్టమైంది. ఆయన కూడా మన ఎమ్మెల్యే కూడా చూసిపోయారు కాబట్టి తెలుసు ఆయన కూడా ఏమైంది పంట అంటే ఇది మొత్తం మొక్కజొన్న నష్ట నష్టము, పత్తి నష్టము, మూడు కూడా పత్తి రైతులు విపరీతంగా నష్టపోయారు. మేము రైతులందరినీ కోరేది ఏమంటే మీరందరూ కూడా అధికారులు వచ్చి మీ దగ్గర రికార్డ్ చేసి తీసుకోమంటే సరే, పోకపోతే మీరందరూ కూడా ఖచ్చితంగా పోయి మీరు ఫోటోలు తీసుకుని పోయి పా మీరు పాస్బుక్స్ పోయి మరి ఇంత పొలము డ్యామేజ్ అయింది మీరు పోయి రాపించడం వల్ల వస్తేనే మనకి పంట నష్టం వచ్చేది.
అవునవును.
బై ఛాన్స్ అధికారులు మీ ఏదో మర్చిపోయి ఏదైనా చేయకపోతే ఖచ్చితంగా పోయి రాపించిన జవాబారి మీది.
గుడ్.
అదేవిధంగా కౌలు రైతులు ఉంది, కౌలు రైతులు కూడా కంప్లీట్ కౌలు రైతులు కూడా అవుతారా, కౌలు రైతులు కూడా ఎవరిది కొలుస్తారు వాళ్ళు కూడా దాదాపు ముప్పై వేల రూపాయలు గుర్తు, ఎంత ముప్పై వేలు ఉంటుందా ఎకరాకి?
కౌలు రైతు. కౌలు రైతు.
ముప్పై వేలు గుర్తు ప్లస్ ఖర్చులు నలభై వేలు ఖర్చు డెబ్బై వేలు పోతే వాళ్ళకి మొత్తం డెబ్బై వేలు అంటే ఒక ఎకరా చేస్తే ఒక అరవై డెబ్బై యాభై అరవై వేలు రూపాయలు నెట్ నికరంగా లాభం నష్టం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు కూడా మీరందరూ కూడా పోయి రైతులకు ఎంతో లెటర్లు ఇచ్చి ఎవరికి MR.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.